హలో హాయ్ అందరికీ నమస్తే, నేను మీ గణేష్ వాల్మీకి. మన ఛానల్లో మరి సైబర్ క్రైమ్కు సంబంధించినటువంటి సంఘటనలు, మోసపోయిన బాధితుల యొక్క వాళ్ళ యొక్క డీటెయిల్స్, వాళ్ళు ఏ విధంగా సైబర్ ఫ్రాడ్కు గురయ్యారని చెప్పేసి మనం మన ఛానల్లో కొన్ని వీడియోస్ అయితే తీయడం జరిగింది. మనది చిన్న ఛానల్ కావడంతో మన ఛానల్ వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవుతలేవు. కానీ సైబర్ ఫ్రాడ్ అనేది చాప కింద నీరులా ప్రతి ఒక్కరిని టచ్ చేసి వెళ్తుందని మనం ఎప్పటి నుంచో చెప్తున్నాము. మరి చాలామంది నాకు తెలిసిన వ్యక్తులు వాళ్ళు లక్ష రూపాయలు లక్ష డెబ్బై వేలు పోగొట్టుకున్న వాళ్ళు మన దగ్గర ఉన్నారు. కానీ వాళ్ళు మన ఛానల్కి వచ్చి వాళ్ళకు జరిగిన సంఘటన చెప్పడానికి కొంత జనాలు మా వీడియోను మమ్మల్ని చూస్తే చిన్న చూపుగా చూస్తారని చెప్పేసి రావడం లేదు. కానీ నేను వాళ్ళకు మోటివేషన్ చేస్తున్నా, అలా మీరు అనుకోవద్దు, మీకు జరిగిన సంఘటన పది మందికి తెలిస్తేనే మరి వాళ్ళు మోసపోకుండా ఉంటారు అని వాళ్ళను మోటివేషన్ చేయడం జరిగింది. అలా ఈ సందర్భంలో ఒక బాధితుడు, నా మిత్రుడు, ఈ సైబర్ ఫ్రాడ్కు గురైనటువంటి వ్యక్తి నన్ను సంప్రదించినప్పుడు నేను అతని దగ్గర వివరాలు తీసుకొని మరి ఇట్లా వీడియో చేద్దాం ఓకేనా అంటే ఆయన ఒక్కటే మాట అయిపోయిండు, సరే నన్ను చిన్న చూపు చూసినా పర్లేదు కానీ నా లెక్క ఎవరు కూడా మోసపోవద్దు, ఎందుకంటే నేను మోసపోయినా నా లెక్క ఎవరు మోసపోవద్దు అని చెప్పేసి తనకు జరిగినటువంటి సంఘటన గురించి మనతో చెప్పడానికి ఉన్నాడు. ఒకసారి అతన్ని మన ఛానల్కు ఇన్వైట్ చేసి మరి మన ఆయనకు జరిగిన సంఘటనను మీరు తెలుసుకోండి. ఆ అవసరం ఈ వీడియో పది మందికి ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి, ఈ వీడియోను లైక్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి మన మిత్రుడిని పిలవడం జరుగుతుంది. ఒకసారి బ్రదర్ రండి. మిత్రుని పేరు సురేందరు. అయితే ఆయనకు జరిగిన సంఘటన మనం ఆయన మాటల్లోనే విందాము.
నేను ఇరవై తొమ్మిది తారీఖు నాడు కొద్దిగా నా మెకానిక్స్, నేను నా పేరు సురేందరు, నా మెకానిక్ షాప్ ఉంటుంది. ఎండ వాతావరణానికి కొద్దిగా మధ్యాహ్నం పూట పడుకున్నా. పడుకోవడంతో ఒకటి ఒక ఫేక్ కాల్ వచ్చింది. ఫేక్ కాల్ వచ్చి మాట్లాడితే మేము మీకు లక్ష రూపాయలు మినిమం డెబ్బై వేలు లిమిట్ ఉంది కదా, లక్ష యాభై వేలకు రెండు లక్షల వరకు లిమిట్ పెంచుతాం మీది, దాని తర్వాత మీరు మీకు ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి అంటే ఓకే చెప్పండి అని అన్న. కాదు మీ ఫేక్ ఫేక్ కాల్ మీది, మీ ఐడి కార్డు ఉన్న అవన్నీ పంపండి బ్యాంక్ నుంచి అని అన్న. బ్యాంక్ నుంచి పంపంటే సరే అని ఒక ఫేక్ ఐడి కార్డు నాకు వాట్సాప్ ద్వారా చేసాడు. వాళ్ళతోటి నేను నిద్రమత్తులో ఉన్నా, లేచి చూసుకుంటే సేమ్ వాత అవి ఐడి కార్డు అంతా ఎస్బీఐకి సంబంధించినవి ఉన్నాయి. సరే చెప్పండి అంటే మీరు నేను కొన్ని డీటెయిల్స్ చెప్తా మాకు చెప్పండి అంటే ఓకే సార్ అని నేను వారితో డిస్కషన్ చేసిన ఒక రెండు నిమిషాలు. రెండు నిమిషాలతో డిస్కషన్ చేయడంతో ఒక ఓటీపీ వచ్చింది. ఆ ఓటీపీ ఇలా చూడడంతో నా పైసలు కట్ అయిపోయినాయి. పదిహేను వేల రూపాయలు నా అకౌంట్ నా క్రెడిట్ కార్డులో నుంచి కట్ అయిపోయినాయి. ఇలా ఎవరు మోసపోకూడదు, ఎవరికి ఓటీపీ చెప్పకూడదు, ఏమున్నా బ్యాంక్ పోయి డిస్కషన్ చేసుకోవాలని నా యొక్క మనవి.
ఓకే, అయితే నాకు ఫోన్ చేసి అన్నకి ఇట్లా డబ్బులు పోయినాయి అనగానే నేను నైన్టీన్ థర్టీకి కాల్ చేయమని చెప్పిన. సో చూద్దాం మనకు, ఎందుకంటే ఇరవై ఐదు వేల లోపు మన మిత్రుని పోయినాయి పదిహేను వేల రూపాయలు. ఇరవై ఐదు వేల లోపు పోయినట్లయితే కేసు అవసరం లేకుండా మనం కొన్ని ఫార్మాలిటీస్ ఉంటాయి. అంటే బ్యాంకును సంప్రదించడము, తర్వాత ఈ డబ్బులు ఎవరి అకౌంట్లోనన్నా ఆగితే ఈయన దగ్గర పోయిన పదిహేను వేలు ఆ అకౌంట్ను సీజ్ చేస్తారు ఫస్ట్. సీజ్ చేసిన తర్వాత మళ్ళీ మనము ఒక కోర్టు నుంచి వెళ్ళి ఒక ఆర్డర్ కాపీ తీసుకొని ఆ అమౌంట్ రిలీజ్ కావడానికి ఆర్డర్ తీసుకొని మళ్ళీ ఆ ఆర్డర్ను బ్యాంకు పంపిస్తే ఆ అమౌంట్ మన మిత్రుని అకౌంట్లో మళ్ళీ డిపాజిట్ అవుతాయి. ఆ ఇరవై ఐదు వేల లోపు వాటికి కేసు కూడా అవసరం లేదని కొన్ని గైడ్లైన్స్ అయితే ఉన్నాయి. కానీ మొత్తం మీద ఏంటంటే అతను నిద్రమబ్బులో ఉండడము, అతనికి ఫోన్ చేసిన వాళ్ళు మీ క్రెడిట్ కార్డు ఇప్పటికి డెబ్బై వేల చిల్లర ఉన్నది లిమిటు, దీన్ని లక్ష యాభై వేలు చేస్తామంటే కొంచెం ఆశపడడం జరిగింది. ఎందుకంటే ఎక్కువ అమౌంట్ వస్తే మనకేమైనా ఉపయోగపడుతుందని. అయితే మనోడు మీరు ఫేక్ కాల్ మిమ్మల్ని ఎట్లా నమ్మాలంటే వాళ్ళు ఒక ఐడి కార్డు కూడా పంపించిల్లట. సో దాంతో నమ్మి దాన్ని నమ్మడంతో పాటు ఒక రకంగా ఆశపడ్డాడు, మనకు అమౌంట్ ఎక్కువ పెరిగితే ఉపయోగపడుతుంది అని. ఆ రెండు కారణాలతోటి అతడు వాళ్ళు అడిగిన డీటెయిల్స్ చెప్పి ఓటీపీ ఎప్పుడైతే చెప్పిండో మరి తన క్రెడిట్ కార్డులో ఉన్నటువంటి పదిహేను వేల రూపాయలు ఎంబడే కట్ అయినాయి. వెంటనే ఫోన్ చేస్తే నైన్టీన్ థర్టీకి అయితే కాల్ చేయమని చెప్పిన. మీకు కూడా ఏమైనా ఇలా జరిగి డబ్బులు పోగొట్టుకుంటే ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా నైన్టీన్ థర్టీకి కాల్ చేయండి. మరి ఇప్పుడు మనకు ధైర్యంగా వచ్చి ఆయనకు జరిగిన సంఘటన, మరి జనాలు నన్ను అయ్యో నేను డబ్బులు పోగొట్టుకున్నా అంటే చిన్న చూపు చూస్తారని ఒక అంటే ఒక రకమైనటువంటి ఫోబియా లేకుండా లేకుండా ఉండి ధైర్యంగా అతనికి జరిగిన మోసాన్ని మేము ముందుకు తీసుకొచ్చిన వారికి మన ఛానల్ తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నా బ్రదర్, మీకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. కాకపోతే అతని ద్వారా మనం తెలుసుకునేది ఏంటంటే బ్యాంకు వాళ్ళు ఓటీపీ అడగరు, బ్యాంకు వాళ్ళు మీ పర్సనల్ డీటెయిల్స్ అడగరు. ఒకవేళ మీకు అలాంటి కాల్స్ ఏమైనా వస్తే మీరు అటెండ్ చేయకండి, వాళ్ళను కట్ చేయండి. నిజంగా బ్యాంక్ మేనేజర్ ఫోన్ చేసినా కూడా మీరు ఇచ్చిపెట్టండి. మీకు ఒకవేళ ఓపిక ఉంటే మళ్ళీ తెల్లారా, లేకుంటే మీకు వీలున్న రోజు పోయి ఆ నెంబర్ వాళ్ళకి ఇచ్చి నాకు పలానా నెంబర్ నుంచి వెళ్ళి పలానా రోజు ఫోన్ వచ్చింది, దాని వివరాలు చెప్పండి, లేకుంటే మీకు ఏమన్నా డీటెయిల్స్ కావన్నా నేను ఇప్పుడు చెప్తా అని అప్పుడు అడగండి. కానీ ఫోన్లో మాత్రం ఎవరికి కూడా మీ డీటెయిల్స్ కానీ మీ ఫోన్ నెంబర్కి వచ్చే ఓటీపీ కానీ చెప్పకండి. ఆ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, ఉపయోగం ఉందనుకుంటే పది మందికి షేర్ చేయండి. Thank you.